విజయనగరం జిల్లా పోలీసుల ఆదేశాల మేరకు ఈ నెల ముప్పై ఒకటవ సెలబ్రేషన్ సంబంధించి ప్రజలకు పలు సూచనలు చేశారు సీఐ అశోక్ కుమార్. ఆయన మాట్లాడుతూ నైట్ పన్నెండు తర్వాత ఎవరైనా తిరిగినా, మద్యం తాగి ద్విచక్ర వాహనములతో ర్యాష్ డ్రైవింగ్ చే డ్రైవింగ్ చేసిన చర్యలు ఉంటాయన్నారు. తప్పనిసరిగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, లేని ఎడల కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాజాం మండల ప్రజలందరికీ, అలాగే చుట్టుపక్కల మండల ప్రజలందరూ కూడా advance happy new year. December thirty first night ఏదైతే ఉందో ఆ రోజు దయచేసి ఎవరు తాగి డ్రంక్ డ్రైవ్ చేయొద్దు. ఎవరైతే నైట్ తిరుగుతారో వస్తారో బయటికి, వాళ్ళు పన్నెండు పన్నెండు పావు తర్వాత ఎవరింట్లో వాళ్ళు ఉండాలి. కేక్ కటింగ్ ఏదైతే ఉన్నాయో అది దయచేసి ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడం తప్ప, డ్రైవింగ్ అని మానుకోవాలా. ఆ రోజు మేము ఒక టెన్ పాయింట్స్లో మేము బందోబస్తు చేయడం జరుగుతుంది. అన్ని జంక్షన్లో అన్ని పాయింట్లో పోలీసులు ఉంటారు. మేము అటువంటి జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోమని, అలాగే పేరెంట్స్ కూడా కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అన్నెసరిగా రోడ్డు మీదకి వదలడం, వాళ్ళని బయటికి వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోకపోవడం చేస్తే వాళ్ళు రాత్రిపూట తెలిసి తెలియని వయసులో హుషారుగా డ్రైవ్ చేసుకుని రోడ్డు యాక్సిడెంట్కి గురయ్యి ప్రాణాలు పోయే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి పేరెంట్స్ పిల్లల్ని కంట్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇదంతా చక్కగా సవ్యంగా చేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవాల్సిందిగా మండల ప్రజలందరూ కూడా పోలీసు యొక్క విజ్ఞప్తి. అలాగే మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ గౌరవ ఏఆర్ దామోదర్ గారు, అలాగే మా డిఎస్పి చీపురుపల్లి గారు, రాఘవులు గారు కూడా ఇవన్నీ కూడా అందరికీ తెలియజేయమని చెప్పడం జరిగింది. దయచేసి ఇవన్నీ తెలుసుకొని జాగ్రత్త జాగ్రత్తలతోటి న్యూ ఇయర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Rajam మండల ప్రజలందరికీ అలాగే.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం.